కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన స్నేహితుల వలన, బంధువుల వలన కలయిక ఏర్పడి వారితో కలిసి ఆనందంగా ఉండగలరు. సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటారు. అనుకూలమైన ఫలితాలు వృత్తి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు మంచి చాకచక్యంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి గలదు. ఈరోజు గ్రహచార గోచార బలం బావుగా ఉండటం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎట్టి పరిస్థితిలోనైనా కానీ మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టుట, స్థలం కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్యం మరియు పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు beautician, computer, embroidery, designing, tailoring మరియు స్టేషనరీ ఇత్యాది రంగం వారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది.